మన నియోజకవర్గానికి లేకేసి కూడా భూ కబ్జాలకు అంతులేకుండా గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మాకు ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితి నుండి ఒక రాలా ఇది మళ్ళీ మళ్ళీ చెప్తామనే మాట ఇప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి రావు రాజకీయాలు అంతిమంగా నష్టపోయేది ఆ నియోజకవర్గం ఆ సమాజం ఇటువంటి పరిస్థితి దాన్ని అడ్డు పెట్టుకొని ఒక పత్రికని ఒక ఛానల్ అడ్డు పెట్టుకొని గోపెల్స్ క్యాంపెయిన్ చేసి వచ్చిండే ముండా పాలు మనల్ని కలిసి ఇద్దరు కలిసి గోపెల్స్ లో కబ్జాలు కబ్జాలని మాట్లాడితే ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక యాభై సార్లు తగ్గకుండా సవాల్ ఇస్తున్నాం ఒక ఇంచు భూమి ఎక్కడైనా కబ్జాకు కానీ ఇంకో దానికి కానీ గురైనా లేదంటే మా మీద గోపెల్స్ క్యాంపెయిన్ చేస్తున్నాం ఆ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటుంది వ్యవస్థల్ని పని చేయించేటువంటి క్రమంలో మాకు ఇప్పుడు అవకాశం వచ్చింది ఏ రకంగా వ్యవస్థని పనిచేయిస్తామనేది వచ్చే రోజుల్లో ఈ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా ఉన్నారు చదువుకున్నటువంటి బిమ్లు అది కులాలకు మతాలకు అతీతంగా కూడా పెళ్లి చేస్తా ఉన్నారు రాజకీయ ముస్టులో మేము పెద్ద మనుషులు మేము మా మతంలో చాలా మాకు ఉంది ఈ మతాన్ని అడ్డు నేను ఏమైనా జోపిడికి తెరలేదునా మేము ఈ చట్టానికి అతీతులం అసలు ఇండియన్ పీనల్ కూడా అనేది వాళ్ళకు వర్తిం వర్తింప వర్తింపదు అనే విధంగా మాట్లాడటం మమ్మల్ని ముట్టుకుంటే మేము చచ్చిపోతే ముప్పై వేల మంది వస్తారు మమ్మల్ని ముట్టుకుంటే లక్షల మంది వస్తారు మేము ప్రజల వాళ్ళు అనుకుంటారు వాళ్ళందరూ కూడా ఈరోజు మీ ఎనకల ముప్పై వేల మంది వచ్చినా మూడు లక్షల మంది వచ్చినా మీ ముట్టు మీద నాలుగు తండ్రి మీరు చేసిన తప్పులకి లోపల లేకుండా పోయే ప్రసక్తి ఉండదు ఖచ్చితంగా వీళ్ళు ఆకండించినటువంటి ప్రతి ఇంచు భూమిని ప్రభుత్వం నుండి వసూలు చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది అనాథరైజర్ లేఅవుట్ మీద ఖచ్చితంగా తీసుకుంటున్నాము భవిష్యత్తు ఎవరైనా కూడా ఈ పెట్టి అనాథరైజర్ లేఅవుట్ చేసిన మున్సిపాలిటీకి సరైనటువంటి రుసుము చెల్లించి రెగ్యులరైజ్ చేసుకోండి మీరు చేసినటువంటి తప్పును సరించుకోండి అంతేగాని మేము గొప్ప మా మీద పుట్టినాను ఎవరి మీద మా కక్ష సాగిండదు వ్యవస్థలను పనిచేయించాలని ఆలోచనకు వచ్చినాం ఈ నియోజకవర్గంలో స్పష్టమైనటువంటి మార్పు మంచి మార్పు ప్రజల జీవితాల్లో మంచి జరిగే రకంగా తీర్చిదిద్దేటువంటి మార్పు ప్రజల జీవన ప్రమాణాలు పెంచేటువంటి మార్పుకి నాంది పలికినాం ఖచ్చితంగా ప్రజల జీవితాల్లో ప్రజల జీవిత జీవన ప్రమాణాల్లో కూడా మార్పు తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానంగానే ముందుకు పోతామని చెప్పేసి ప్రజలు కూడా గమనిస్తా